ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మానసిక శాస్త్ర పఠిత, సామాజికవేత్త, motivational speaker, family counsellor Shrimati Chiranjeevi శ్రీవేణికి మనఃపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి శ్రీవేణి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి. గలగలలాడే నీ మాటలు మెదడికి మందమ్మ, అంటే ఔషధం, మందు, అంటే నువ్వు కౌన్సిలర్ కదా, అందువల్ల. గలగలలాడే నీ మాటలు మెదడికి మందమ్మ, కిలకిలలాడే నీ నవ్వు మనసుకి హాయమ్మ. అందరి కోసం ఆలోచిస్తూ, ఎందరికో సహాయ సహకారాలు అందిస్తూ, మంచితనానికి మారు పేరుగా మన్నన పొందుతూ, ఎందరికో తాను ఉన్నానంటూ సేవలు అందిస్తున్న శ్రీమతి శ్రీవేణి, మీరు మీ ఆశయాలతో మరింత ప్రగతి పొందాలని, నిండు జాబిల్లిలా వెలుగులు విరబూయాలని మా అందరి ఆశయం. శుభం, జయం, సకల సౌభాగ్య సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు.
Thank you అండి. ఏదో మీరే చూసి కాదు, నా మనసును చూసి రాసిన గొప్ప మాటలు, మనసులోంచి నన్ను లోపలే ఇన్స్పైర్ అయ్యి రాసిన మాటలు. అంత గొప్ప వ్యక్తి తిను. నేను సైకలాజికల్ కావచ్చు కానీ నాకన్నా అనుభవం ఉన్న గొప్ప సైకలాజికల్ తను. తను మనిషిలోని వ్యక్తిత్వాన్ని వర్ణించడం అంటే మామూలు విషయం కాదు. గొప్ప ఒక తనకంటూ ఒక కళను సంతరించుకుంది. Thank you అండి భారతి, thank you మా లవ్వరు, డార్లింగు. ఇంతకు మించి మా ఇద్దరి మధ్యలో ఇంకో అర్థం లేదు.